ప్రీమియర్ షో చూడడం జరిగింది చాలా చాలా బాగుందండి పవన్ కళ్యాణ్ గారి ఇంట్రడక్షన్ సీన్కే మీరు తెచ్చుకున్న పేపర్లన్నీ అయిపోతాయి సినిమాలో ఇంకా హై ఇచ్చే సీన్లు చాలా చాలా ఉన్నాయన్నమాట ముఖ్యంగా క్లైమాక్స్ లో పవన్ కళ్యాణ్ గారు కంపోజ్ చేసిన ఫైట్ దాని వెనక కేరవాణి గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోరు లిటరల్ గా మీ అందరికి గూస్ బంప్స్ తెప్పిస్తాయి ఆ హైతోనే మీరు అందరూ థియేటర్ నుంచి బయటకు వస్తారు ప్రతి ఒక్కరూ కూడా ఫ్యామిలీతో వెళ్లి వీరమల్లు చేసిన పోరాటాన్ని థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ముఖ్యంగా నేను ఈ సినిమా షూటింగ్ అప్పుడు చాలా సార్లు వెళ్ళాను కెళ్లాను పవన్ కళ్యాణ్ గారు అభిమానులకు నచ్చే సినిమా తీయాలని ప్రతి సీన్ మీద కూడా చాలా కేర్ తీసుకొని చేశారు అది ఈ రోజు స్క్రీన్ మీద కనిపించింది క్లైమాక్స్ లో ప్రతి అభిమానిని కదిలించింది ముఖ్యంగా ఆయన అంటే ఎప్పుడో ఒకసారి అభిమానుల కోసం ఒక హిట్టు దేవుడు అని కోరుకుంటే గబ్బర్ సింగ్ వచ్చింది ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే అభిమానుల కోసం ఒక హిట్ దేవుడ అని కోరుకున్నారు మనకి హరిహర వీరమల్లో వచ్చింది ఆ మీరు ఆఫ్ స్క్రీన్లో ధర్మం కోసం పోరాడిన పవన్ కళ్యాణ్ గారిని చూశారు ఆన్ స్క్రీన్లో ధర్మం కోసం పోరాడుతున్న హరిహర వీరమల్లను కూడా చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు గమనించే ఉంటారు ఆయన సినిమా జీవితంలో ఎప్పుడు ఇవ్వనన్ని ప్రెస్ మీట్లు ఎప్పుడు చేయనన్ని ఇంటర్వ్యూలు అలాగే రెండు ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఇవన్నీ ఓన్లీ సినిమా కోసం నిలబడ్డమే కాదు ఏఎం రత్నం గారు అనే ఒక మంచి ప్రొడ్యూసర్ కోసం నిలబడ్డమండి నిజంగా ఆయన భారతదేశం గర్వించదగ్గ సినిమాలు ఎన్నో తీశాడు తెలుగు హిందీ తమిళ్ పెద్ద పెద్ద హీరోలతో పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారితో ఆయన పొలిటికల్ షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టు సినిమా షెడ్యూల్ను వేసి అక్కడ పొలిటికల్ కెరీర్లో ఆయన ఒక మైల్ రాయి సాధించడానికి అలాగే సినిమా కెరీర్లో ఇంకొక మైల్ రాయి సాధించడానికి తోడ్పడిన ఒక మంచి ప్రొడ్యూసర్ అండి ఏఎం రత్నం గారు ఆయనకు కూడా మనందరం అండగా నిలబడాలని కోరుకోవటం కాదు వేడుకుంటున్నాను అందరూ ప్రతి ఒక్కరూ వెళ్ళి ఫ్యామిలీతో ఈ సినిమా చూడాలి అలాగే ఆల్మోస్ట్ ముప్పై సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు సినిమాల ద్వారా మనల్ని ఎంటర్టైన్ చేశారు పాలిటిక్స్ ద్వారా ఎన్నో అవమానాలు పడ్డారు కష్టాల్లో ఉన్న ఎంతో మందిని ఆదుకున్నారు అలాంటి వ్యక్తి ఎప్పుడో కానీ మనస్ఫూర్తిగా ఒక మాట అడగడు సినిమా చూడండి అని కాబట్టి ఆయన్ని అంటే ఇంకో మూడు సినిమాల తర్వాత ఆయన మళ్ళీ కొన్ని సంవత్సరాలు సినిమాలు చేస్తాడో లేదో కూడా తెలియదు అలాంటి వ్యక్తికి మనం ఈ మూడు సినిమాలు ఆయన ఆయన గుర్తుంచుకునే విధంగా ఆయన గుర్తు పెట్టుకునే విధంగా విజయాన్ని అందించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ ఆ అభిమానులే కాదండి మనస్ఫూర్తిగా నేను ఒక విషయం చెప్తున్నాను ఆయనకి నాయకులతో వ్యతిరేకత ఉంటది కానీ సాధారణ ప్రజలందరినీ కూడా సమానంగా చూసే వ్యక్తిత్వం ఆయనది అది ఏ పార్టీ వాళ్ళైనా సరే అలాంటి వ్యక్తి సినిమాని ఆంధ్ర తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా డైరెక్టర్ క్రిష్ గారు వేసిన పునాది మీద డైరెక్టర్ జ్యోతి కృష్ణ గారి క్రియేట్ చేసిన ఈ అద్భుతమైన హరిహర వీరమలు అందరూ చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chat valan wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851